నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల పన్నెండు పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల రెండు ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల నలభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల అరవై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల ఎనభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల వంద ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి రూపాయి తొమ్మిది పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల పన్నెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న జై హింద్